బాగు చేయడానికే వచ్చాడు క్రైస్తవుడు ఈ తరంలో. బాగు చేయడానికే జయశాలి వచ్చాడు. బాగు చేయడానికే జయశాలి కడుపున ఎల్పిబి పుట్టాడు. అందుకే మీ చేత జేజేలు కొట్టించుకోవడానికి కాదు, నా పరలోకపు తండ్రి పాదాల దగ్గర అనుగ్రహం దొరికితే చాలు నాకు. ఎస్ my son, బాగా చెప్పావురా, ఈ సమాజానికి నా తరపున భలే చెబుతున్నావురా, చెప్పరా కొడుకని నా దేవుడు అంటే అప్పుడు నాకు ఖుషి, హ్యాపీ. ఆయనకు భయపడతా, ఆయనకు భయపడతా. సమాజంలో పనికిరాని వాళ్ళకు తల దించడు నిజమైన క్రైస్తవుడుగా. బైబిల్ చెబుతుంటే మత సంబంధమైన ప్రచారమని చేతకాని వాడుగా క్రైస్తవులు కొట్టడం తెలుసు, తిట్టడం తెలుసు, అడ్డుకోవడం నీకు తెలుసు. అది చేతకాని దద్దమ్మ చేసే పని. లేదు, నాలా వీరుడులాగా బైబిల్ తప్పని నిరూపించగలిగే సత్తా నీకుంటే ఎదుర్కోమను. భారతదేశంలో నువ్వు ఎవడైనా సరే, you may be from any state, Bible తప్పని నిరూపించడానికి పోటీ పడగలిగే సత్తా నీ దగ్గరుందా? అమాయకులను క్రైస్తవులను కొట్టడం కాదురా, వాళ్ళ అమాయకులురా, తెలియదురా, కేవలం యేసు ప్రేమను మాత్రమే తెలిసిన వాళ్ళు. నాలాంటి కొట్టు, ఢీ కొట్టు, చూపిస్తాను నీకు చుక్కల్ని. బైబిల్ ఏంటో వణుకు పుట్టిస్తాను నీకు. బైబిల్ అంటే మంటండి వీళ్ళకి. సమాజంలో మంచిని నేర్పిస్తున్నప్పుడు ఎవడురా యేసు ప్రభువుని చెప్పొద్దనే మగాడు? ఎన్ని గుండెలు నీకు? Being a Christian and being a Christian and being an Indian, I have the full right to speak the word of God anywhere in this country and the world. ప్రపంచంలో ఎక్కడైనా దేవుని గూర్చిన జ్ఞానాన్ని చెప్పే అధికారం ఈ భారతదేశంలో కూడా ఈ రాజ్యాంగం నాకు మీకు కల్పించిన హక్కు. ఎవడడ్డినా భయపడకండర్రా. చదవమనండి కాన్స్టిట్యూషన్ వెళ్ళి ఆర్టికల్ 25 చదవమని చెప్పండి ఆ దరిద్రులతో. Every Indian citizen has a right to profess and propagate his religion. ప్రతి భారతీయుడికి తాను నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించే అధికారం ఈ దేశ రాజ్యాంగం ఇచ్చినప్పుడు నువ్వెవడో కుక్కలా మరుగుతున్నావు? వద్దని చెప్పడానికి నువ్వెవడో? నువ్వు కాదు కదా, నీ అధికారులు కాదు కదా, నీ ప్రభుత్వం వచ్చినా I don't care, నేను పట్టించుకోను. వద్దని చెప్పినా అడ్డగించినా ప్రకటిస్తూనే ఉంటాడండి క్రైస్తవుడు.
ఏమంటే మీ గొప్ప కోసం నేను చెప్పట్లేదు ఈ మాటలు, నా దేవుడి మీద నాకున్న నమ్మకంతో చెబుతున్న మాటలు ఇవి, నా వాక్యం మీద. అందుకే వాక్యాన్ని ఏమని తెలుసు? కత్తి, కత్తిది. ఇదేంటిది? రెండంచుల కత్తిదే. ఇది గాని నా చేతిలో ఉందా, ఇటు తిప్పున తెగుతాడు, అటు తిప్పున తెగుతాడు ఎవడైనా, ఎనీబడి. నాకు పెట్టిన పేరేంటో తెలుసా? క్రీస్తు తరపున న్యాయవాది. అరే నల్ల కోటు కాదురా, తెల్ల కోటు వేసుకొని ప్రజల మధ్య వాదిస్తా, తెల్ల కోటు వేసుకొని వాదిస్తా ప్రజల మధ్య. ఎవరి కోసం? నేను నమ్మిన క్రీస్తు కోసం, నేను నమ్మిన రక్షకుడు కోసం, నన్ను పంపించిన దేవుని కోసం, నేను చదివిన బైబిల్ కోసం. సవాలుతో ప్రకటించి దేవుని వాక్యాన్ని ప్రతి వాని మదిలోనికి చొప్పించడానికి జయశాలి గారి ఆధ్వర్యంలో ఈ తరంలో చేస్తున్న క్రైస్తవుల పక్షాన యుద్ధం. బైబిల్ను గూర్చి తప్పుడు అవగాహన చెరిగిపోవాలి ఈ సమాజానికి.